ఈ వాటర్ బాటిల్ కాల్చు వన్ అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక ఇచ్చే గన్స్ తాలకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో కన్ను ఇలా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్ లో ఉంటుంది అర్థమైందా అర్థమైంది అమలాపురం అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధాపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షీటర్ డబ్బులు ఏమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ సార్ నేను చూసుకుంటాను అన్న మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళా అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా రా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్ లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు ఎదవన్ తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకెందుకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరి బాగుంటే ఏం చేయలేము అనుకో What's in it? One and two and three and four, five and six. Repeat again. Left and right and left and left.

ఆ వాళ్ళు ఎక్ససైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంతా చెప్ ఎవడా ఎవడు వాడు పండువ అని ఎప్పుడు జరిగింది వారం అయింది రా చెప్పేది ఇప్పుడా నా ఏరియాలో ఇద్దరు మొత్తం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హెయి నాయక్ షెట్రేసి పది మందిని కొట్టాడు

అంకుల్ అంటే అంకుల్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క వచ్చే డ్రెస్ ఏం చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ సెండ్ చేసుకుంటున్నాడు ఐదు నిమిషాల్లో కిందకొస్తాను హిస్టిక్ హౌ ఆర్ యు కమ్ ఆన్ కమ్ ఆన్ హిర్ ఓకే ఇలిర్ కినూ హ్ ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ వై షుడ్ ఐ లివ్ నువ్వు లేకుండా నేను బతకలేను be with me, mm -hmm. marry me, marry I will stand by ఏంటిది దిస్ mm, is మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అయ్యో యు

ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విషే మీకు బర్త్డే విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవా అర్థం అవుతుంది ఇలాంటి పనికి మళ్ళీ యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న నా ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఈవినింగ్ ఐమాక్స్ షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మాటి he may not be. Perfect. Ah. But parts of me are free. But someone into that day. Awesome. Deva, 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 కళ్ళ పండు అంటే నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోన బాల్ చొక్కా అల్మంటుంటే બોલ બે બોલ બે કોને చెప్పు నే పండు కొડకోవాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతాడు ఆడే పండుగ నేను ఏంటి

కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పని పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు అది చేసి ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు మనోడే బాయిదా ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచెం తగ్గు మోనా గన్ను ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా ఏయ్ బాదల్ దరిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాల్ింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ చేయలేదు అలాయా లే లే ఇట్స్ ఓకే బొద్దునే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున్న గల్గోచో కొడబులు లేవు వరాపా ఓకే లే లే ఎవడ అడిగాడరా నిన్ను ఎవడ అడిగాడరా ఏ హరంటుంట ది రిస్పెక్ట్ ఏంట్రా కాల్ తీసేది నెల సక్కని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టాను నువ్వు ఎవరన్నా నన్ను పంపడానికి నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను అంటే మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట్ట పంట

ఎందుకు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టికెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ సేరి రాస్త్రి సంగతి కొర్తుంద్రా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్ ఏయాల్సింది ఎవర్ని నారాయణ మనిషిని రే ఆ చెప్పన అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకోస్తా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వస్తున్నా రా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా నిన్ను చెక్ చేయాలి ఐదు నేను వెళ్తున్నాను నువ్వు ఉండు ఎంతసేపు వెయిట్ చేయాలి ఉండమని అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కదా కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంట్రా పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్ను దొరికిందని ఇచ్చాం నన్ను పట్టేసుకుంటా ఏంటి అరుస్తున్నావు అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ సో ఏం జరుగుతుంది రోడ్ మీద గందరితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈయనేమో నందో బెస్ట్ డెడ్ బాడీ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలెడే వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీభాయ్ గారు సపోర్టు హాలీ బైక్ అడిగి పిక్కి వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పిక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ఉందా బాల్ రిటర్న్ సార్ వస్తున్నారు నమస్తే మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్య మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది సార్ మేము టిట్ ఈవెనింగ్ సార్ ర అడగనా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఏం పీకేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసూన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరు వస్తాను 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 బైబా చేద్దాం అలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండి అలా వద్దాం దార్గా ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నే నన్ను ఎందుకు రాయవు కదా సున్నపోతలా ఉంటావు అడుకోవడం తప్ప వేరే హై హెయిన్ వాట్స్ ఏదైనా పని పాట చేస్తున్నాడు బర్త్ వస్తుందా అడ్డగాడిదలో పెరిగేట మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్ చి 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 చిచ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నాంటే ఇప్పుడు నేను ముష్టిపాణి కాదు డ్యూటీ దిగాను ఆయాం కస్టమర్ తీసుకోవట్లేను సర్లే ఏదో మనకెందుకని ఓ టీ చేపరా ఓ హాలి చేపరా ఏంటా లొక్కిచ్చే నీలాంటి అడ్డవాళ్ళతో అడుక్కుంటాను కానీ అడ్డమైన అని తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఎందాకేంటి అలా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టనుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై బిగ్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శ్రుతి కమ్ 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 నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్ అంటే యు నో హూ షీ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ ఇంకా ఏంటి ఏజ్ కింద గేజ్ ఏంటి

See you later.